మన యొక్క వేలేరు మండలానికి గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు దేవాదుల సృష్టికర్త గౌరవశ్రీ కడియం శ్రీహరి గారు మన వేలేరు మండలానికి కాంప్లెక్స్ భవనానికి 1,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వారికి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వము ఎన్నో విమర్శనాత్మకంగా చేసుకుంటూ మేము ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం అని చెప్పి చెప్పుకుంటూ ఎటువంటి పని చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ కేవలం హామీలే ఇచ్చి మన వేలేరు మండలంలో 6 నెలల్లో నీళ్లు ఇస్తామని చెప్పి నీళ్లు ఇవ్వకపోగా 104 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినా ఎవరికి తెలియదు. అంత పెద్ద కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ చేసినటువంటి క్రమంలో మరి మన కడియం శ్రీహరి గారితోటే ముందు రానున్న రోజులలో మండల కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ అయినా కానీ, గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మా యొక్క స్కూల్ కాంపౌండ్కు సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళని కానీ కడియం శ్రీహరి గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి వాటిని నిర్మించే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనందరం భాగస్వాములం కావాలి. అదేవిధంగా భాగస్వాములం చేసేందుకు మన యొక్క కడియం శ్రీహరి గారికి మార్క్ ఏదైతే ఉన్నదో మేము కంపల్సరీ అభివృద్ధి పదంలో ఉంచుతాము. నా యొక్క మార్క్ ఒకటి ఉండాలి, కడియం శ్రీహరి గారు గతంలో ఈ పనులు చేసి అనేటువంటి మార్క్ ఉండాలని చెప్పి వారి పేరు కోసమే, అభివృద్ధి కోసమే వారు పాటుపడతారని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకునేందుకు మనం ఈరోజు కడియం శ్రీహరి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మన యొక్క ఎంపీ గారికి పాలాభిషేకం కూడా ఈ వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేయబోతున్నాం.
వేలేరు మండలానికి ప్రభుత్వ భవనాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో అతను కడియం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం అనే విధంగా అతని మార్కును మన వేలేరు మండలంపై చూపడం జరిగింది. ఇందులో భాగంగా 1,50,00,000 రూపాయల నిధులు మంజూరు చేయించి ముందు బాగానే గన్పూర్ స్టేషన్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో ఉంచడంలో కడియం గారికి ఆ పాత్ర కీలకంగా ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక ఇంకా ముందు కూడా చాలా అభివృద్ధి పనులు తీసుకురావాలని చేయాలని కోరుకుంటూ మేమందరం అతనికి తోడుగా ఉంటామని.
వేలేరు మండలాన్ని ముందంజలో ఉండడానికి తాను మొట్టమొదటిగా వేలేరు మండల కాంప్లెక్స్ కేంద్రాలను మొత్తం 1,50,00,000తో మంజూరు చేయించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వేలేరు మండలంలోని చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ నీరు అందించే విధంగా వచ్చే సీజన్ వరకు నీరు అందించే విధంగా ప్రతి ఒక్కదానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేలేరు మండలంలోనే ప్రత్యేకంగా శ్రద్ధ చూపి తప్పకుండా అభివృద్ధిని ఆయన చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు అతనికి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మండల కాంప్లెక్స్కు ఫండ్స్ 1,20,00,000, 1,50,00,000 రూపాయలు మంజూరు చేసినందుకు వారికి మా వేలేరు మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మాకు ఈ వరదకాలం ద్వారా కూడా నీళ్ళు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి, అలాగే శ్రీశైలం నుంచి దైవాదుల పైప్ లైన్ కూడా అప్పుడు పైపులు కొంటున్నామని చెప్పారు. వాటి గురించి కూడా కొంచెం కృషి చేయాల్సిందిగా మేము ఇప్పుడు రెండు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నందున ఇవన్నీ చేస్తేనే ప్రజల్లో నిలబడగలుగుతాం. కాబట్టి మీరు మీ కృషి ఇంకా ఎక్కువగా సల్పి అయినా మా ప్రజలకు మేము అందుబాటులో ఉండి ఎదుటివారి విమర్శలను తిప్పికొట్టే విధంగా మమ్మల్ని నడిపించగలరని కోరుతున్నాను.
అవినీతికి తావు లేకుండా మా ప్రభుత్వము చేపట్టబోతుంది. ఎవరైనా కానీ చిల్లర మల్లర ఏమైనా డబ్బులు ఆశిస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ పెద్దలకు మా తరపున ముందు వరుసలో నిలబడి మీకు తగు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరీ హామీ ఇస్తున్నాం తప్ప మీరు ఎవరికి అనా పైసా కూడా ఇవ్వాల్సిన పని లేదు. అలాంటిది ఎవరైనా రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఏమైనా ఇప్పిస్తామని ఎవరైనా పెన్షన్లు కానీ ఎవరైనా దళారులు ముందుకు వస్తే వారి మా దృష్టికి తీసుకొస్తాం.
పింఛన్లు కానీ.
మేము ప్రభుత్వ పెద్దలకు మా తరపున తీసుకువెళ్ళి మీకు తగు న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము మరీ కోరుకుంటున్నాము.